Audio Jungle.
Hi, ఈరోజు ఇడ్లీకి కుర్మా చారు ఎట్లా టిఫిన్ చేస్తాం చూపిస్తాను మీకు. ఫస్ట్ స్టవ్ అంటించేసి కడాయి పెట్టుకొని అట్లే ఇడ్లీ కూడా పోసి పెట్టేస్తాం. దాన్ని గ్యాప్లో కడాయి కాంగినాక, కడాయి వేడి అయినాక ఒక స్పూన్ ఆయిల్, ఇట్లా పట్ట ఒక చిన్న చిన్నది ఒక రెండు ఏలకాయ, లవంగం ఒక రెండు, టమాటో, మళ్ళా పచ్చిమిర్చి, మళ్ళా ఎర్రగడ్డలు బాగా వాడించుకోవాలని. వాడించే గ్యాప్లో ఇడ్లీ పోసుకుని వస్తాం. కుర్మా చారు ఇడ్లీ, ఇడ్లీకి ఎంతో బాగుంటాయి ఈ కుర్మా చారు. వట్టి కుర్మా, ఎర్రగడ్డ, టమాటాలు, అల్లం వెల్లుల్లితో వేసి. ఈ గ్యాప్లో టమాటా వేస్తాం. టమాటా ఒక 3 టమాటాలు, ఎర్రగడ్డలు ఒక 2, ఒక అరముడి టెంకాయ. ఇడ్లీ బాగుంటుంది కుర్మా చారు. ఇడ్లీ, దోశ, చపాతీకి టిఫిన్ కూడా బాగుంటుంది. ఓ 4 తినే శనగపప్పు చారు పోస్తా అయ్యేకి తినే శనగపప్పు ఒక 4 కప్పు అంతవరకు వస్తాయి. మళ్ళీ టెంకాయ కూడా వేసుకుని వస్తాం. ఈ కుర్మా కావాల్సిన మిరపొడి ఒక స్పూన్, అన్నీ కలపడం, మిరపకాయలు, ధనియాలు ఒక స్పూన్, పసుపుడి ఒక చిటికె దీంట్లో వేస్తాం. మళ్ళీ రాళ్ళు కూర వేస్తాం దీంట్లో. అన్నీ నూరుతాం కాబట్టి అన్నీ దీంట్లో వేసి బాగా వదపాలి. వదికినాక మిరపొడి కూడా ఒక స్పూన్ ఎత్తున్నాం ధనియాలు, మిరపకాయలు పొడి.
ఎంతో టేస్ట్గా ఉంటాయి కుర్మా. కాయగూరలు ఏం లేకుండా వట్టి కుర్మా ఇవి చాలా బాగుంటాయి. ఇట్లా కొంచెం కొత్తిమీర వేసుకుని వస్తాం. ఇది బాగా వాడినాక స్టవ్ ఆఫ్ చేసి ఇది ఆరినాక మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసినాక తిరగబోసేప్పుడు మీకు చూపిస్తాం ఏం వేసి తిరగబోస్తాను, ఓకేనా? కుర్మా చెరుకు నూరుకునేస్తాం మిక్సీలో. ఆరిపోయా అన్నీ వాడించినాం కదా, ఆరిపోయినా. అల్లం వెల్లుల్లి అప్పుడే వేయని మర్చిపోయినాను. ఒక స్పూన్ ఇప్పుడు వేసుకోండి నూరప్పుడు చాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. ఎంత తెల్లగడ్డలతో రేట్లు కదా చాలా. తెల్లగడ అన్యాయంగా 400 అమ్ముతుంది కేజీ. అల్లం వెల్లుల్లి టైం తీస్తా మనకు బాగుంటాయి. మెరిగిపోయిందా ఊటిస్తాం అట్లా. స్టవ్ వెలిగిస్తాం, వెలిగించుకుని పెట్టుకుని వస్తాం. నూనె ఒక స్పూన్, తిరగబోతుకు కొంచెం కరివేపాకు. నూనె బాగా వేడి అయినాక కొంచెం సోంపు వేసుకోవాలి, కొన్ని కరివేపాకు. అబ్బో చూడు. బాగా ఇట్లా కొంచెంసేపు వాడించాలి. ఇలా బాగా వాడించినాక నీళ్ళు కలిపి పోసుకునేస్తాం. చాలు నీళ్ళు. ఒక గ్లాస్ నీళ్ళు పోస్తే చాలు, 1-2 గ్లాసులు ఉంటాయి. ఇది కొంచెం నోరుకు వస్తానే దించేయాలి. ఇడ్లీ అంత లోపల ఎత్తి పెట్టుకునేస్తాం. ఎంతో మెత్తగా ఉండే ఇడ్లీ. ఇలా కొంచెం అట్లా నురుగు వచ్చేటప్పుడు కొత్తిమీర వేసుకుని మనకు దించేస్తాం.
అంతే, నూరుకు వచ్చిందా, ఒక తెల్లు వచ్చిందా చాలు. ఇంకా ఆఫ్ చేస్తాం. ఎంతో టేస్ట్ అయినా ఇడ్లీకి ఈ కుర్మా బాగుంటాయి, చపాతీ దోశకు అన్నిటికీ బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.